Kubera cinema విడుదలైంది. ఇటీవలి కాలంలో టాలీవుడ్లో ఇది ఒక పెద్ద హిట్గానే చెప్పుకోవాల్సి ఉంటుంది. మొదటి 3 రోజులు చాలా పాజిటివ్గా ఆ సినిమాకి సంబంధించినటువంటి రిపోర్ట్స్ వచ్చాయి. ఇప్పుడు చూస్తే కనుక సీను రివర్స్ అయినటువంటి తీరులో రివ్యూలు వస్తున్నాయి. అయితే మొదట వచ్చినటువంటి రివ్యూలన్నీ చాలా వరకు కమర్షియల్ యాంగిల్తో ముడిపడడం, పెద్ద పత్రికలైనటువంటి మీడియా సంస్థలన్నీ కొంత వాళ్ళకి వచ్చేటటువంటి అడ్వర్టైజ్మెంట్లు ఇతరత్ర అనేక కారణాల రీత్యా వాళ్ళు కొంత ప్రమోట్ చేసినటువంటి ధోరణి. అదే సమయంలో ఇటీవల కాలంలో టాలీవుడ్ సైతము మెయిన్గా ఉండేటటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అంటే 10 లక్షల పైచులకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని సైతం 10 లక్షల పైచులకు సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని సైతం కొంతవరకు మేనేజ్ చేస్తూ అడ్వర్టైజ్మెంట్లు ఇతర రూపాల్లో వాళ్ళని కొంచెం హెల్ప్ చేయడం వల్ల వాళ్ళు కూడా కుబేర్కి పెద్దగా పాజిటివ్ రిపోర్ట్స్ ఇచ్చారు. ఇప్పుడు ఒరిజినల్గా అసలు కుబేరలో సరుకు ఎంత ఉంది, సత్తా ఎంత ఉంది, ఈ కథనం నిజంగానే ప్రేక్షకులు కనెక్ట్ అవుతుందా లేదా, ఏ స్థాయిలో హిట్ కింద మనం చూడాల్సి ఉంటుంది అనేటటువంటి రివ్యూస్ వస్తూ ఉన్నాయి. ఇది మాత్రం నాణ్యానికి మరో కోణం, రెండో కోణంగా చెప్పాల్సి ఉంటుంది. దాంట్లో చాలామంది సోషల్ మీడియాలో తమకు తోచింది పెట్టేస్తూ ఉంటారు. కానీ ఒక ఇంటిగ్రిటీ ఉండేటటువంటి సీనియర్ ఇండిపెండెంట్ జర్నలిస్టుల వ్యూ ఎలా ఉంది, అసలు ఈ సినిమా సక్సెస్ని ఏ రకంగా అంచనా వేయాలి, వచ్చినటువంటి కలెక్షన్లను ఎలా చూడాలనే చర్చ లేవనెత్తుతోంది. ముఖ్యంగా ఈ సినిమా ఇప్పటి వరకు 78 కోట్ల రూపాయల మేరకు వసూళ్లు సాధించింది పాన్ ఇండియా స్థాయిలో అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. ఈ 78 కోట్ల రూపాయలు బాగానే ఉంది సక్సెస్ అని చెప్పేందుకు ఒక రిమార్కుగానే చూడొచ్చు. కానీ ఇది పాన్ ఇండియా సినిమా అని చెప్పారు. అయితే దీంట్లో 50 కోట్ల పైచిలుకు అంటే 75% వరకు తెలుగు ఇండస్ట్రీ అంటే 2 తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్లో 50 కోట్ల పైచిలుకు ఉండడము, హిందీలో ఇంకా 10 కోట్ల మార్కును కూడా చేరుకోలేకపోవడం, అంటే హిందీలో 10 కోట్లు కాదు, హిందీలో 5 కోట్ల రూపాయల వసూళ్లు కూడా చేరుకోలేకపోవడం, అంటే హిందీలో ఆల్మోస్ట్ ఫ్లాప్. కన్నడలో చూస్తే కనుక కోటి రూపాయలు కూడా చేరుకోలేకపోవడం, అంటే కోటి రూపాయల వసూళ్ళు కూడా రాకపోవడము. ఇంకా మరోవైపు చూస్తే కనుక తమిళనాడులో, నిజానికి తమిళనాడులో చాలా వరకు ధనుష్ ఓకే ఉండేటటువంటి క్రేజు, ధనుష్ దృష్టిలో అసలు పాన్ ఇండియా అన్న దాంట్లోనే కన్నడం నుంచి రష్మికను తీసుకోవడం, హిందీ నుంచి విలన్ తీసుకోవడము, తమిళ నుంచి ఏమో హీరోని తీసుకోవడం, మెయిన్ రోల్లో అయినటువంటి నాగార్జున పాత్రని తెలుగు ఇండస్ట్రీ నుంచి తీసుకోవడం. అయితే తమిళంలో కూడా 10 కోట్లు దాటకపోవడం, అంటే మిగిలిన పాన్ ఇండియా అన్నటువంటి ముద్ర ఏదైతే వేసుకుని ఈ సినిమాని రిలీజ్ చేశారో మిగిలినటువంటి భాషల్లో మాత్రము ఫ్లాప్గానే చెప్పాలి. ఇది తమిళంలో మాత్రం యావరేజ్గా ఉంటే మిగిలిన చోట్ల మిగిలిన వసూళ్ళలో 75% వరకు కూడా తెలుగు నుంచే వచ్చి రావడం, అంటే తెలుగులో మాత్రము తెలుగులో చాలా పాజిటివ్ రివ్యూస్ రావడము, మొదటి 3 రోజులు చాలా హోరెత్తడము, బ్లాక్ బస్టర్ అనేటటువంటి టాక్ తీసుకురావడంతో ఈ సినిమా వసూళ్ళు బాగా వచ్చాయి. మిగిలిన చోట్ల మాత్రం నామమాత్రంగా మాత్రమే పాన్ ఇండియా ముద్ర వేసుకుంది. అయితే పాన్ ఇండియా అయినా అవ్వకపోయినా తెలుగులో కొంత మాదిరిగా మాస్తరుగా పెద్ద హిట్ కిందే లెక్క ఇప్పుడున్నటువంటి ట్రెండ్ని బట్టి చూస్తే. అయితే సినిమాలో సరుకుందా, సామాన్యమైనటువంటి ప్రేక్షకుడు వెళ్ళొచ్చా? ఎందుకంటే ఇప్పుడు సినిమాకు ఒక కుటుంబ సమేతంగా వెళ్ళాలంటే 2000 రూపాయలు వరకు ఖర్చు అవుతున్నటువంటి నేపథ్యంలో వెళ్ళొచ్చా లేదా అనేదాన్ని ఇండిపెండెంట్ జర్నలిస్టులు మాత్రము పక్కాగా బేరీజు వేసి ఈ సినిమాలో ఇంత సరుకు ఉంది వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. కొన్ని ఇండిపెండెంట్ వ్యూస్ మనము ఈ సందర్భంగా చెప్తాం. ముందుగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో సైతము కొట్టకుండానే నెమ్మదిగా, అంటే ఇది బ్లాక్ బస్టర్ అంటే వాళ్ళకు ఉండే కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్స్ యొక్క ప్రభావము, వాటి యొక్క అబ్లిగేషన్స్ ఉంటాయి కనుక తీవ్ర స్థాయిలో విమర్శించకపోయినప్పటికీ శుతిమెత్తగా మాత్రం సినిమా ఆశించిన స్థాయిలో లేదని మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా చెప్పారు. ప్రధానంగా చూస్తే కనుక ఈనాడు చాలా వరకు పాజిటివ్గా రాస్తూనే చివరిలో మాత్రము ఆ కంక్లూజన్లో మాత్రము ఊహలకు తగ్గట్లు సాగేటటువంటి కథనం, అంటే ఏమాత్రం కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఉండదు సినిమా అంతా కూడా ప్రేక్షకుడు ముందుగానే ఊహించేసుకోవచ్చు ఇలా జరుగుతుందని. ఊహలకు తగ్గట్లు సాగే కథనము అంటే నేరేషను చాలా వీక్గా ఉంది, సాగదీత అంటే అనవసరమైనటువంటి సీన్లు చాలా ఉన్నాయనేటటువంటి ధోరణిలో ఈనాడు కంక్లూజన్ రిమార్క్ ఇచ్చింది. ఇక సాక్షి విషయానికి చూస్తే కనుక సాక్షి చాలా వరకు నెత్తిన పెట్టుకునే విధంగానే రాసింది. దీనికి ఒక పొలిటికల్ కనెక్షన్స్ కూడా ఉన్నాయనే చెప్పాలి ఈ రివ్యూ రావడంలో. ఎందుకంటే సాక్షికి నాగార్జునకి ఉండేటటువంటి సంబంధం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండే సంబంధం, ఇతరత్ర అనేక కారణాల దృష్ట్యా సాక్షి చాలా పాజిటివ్ రిమార్క్స్ ఇచ్చింది. అయితే కూడా అయినా కూడా సమీక్షకుడు ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రము ఒక రిమార్క్ మాత్రం బ్లాక్ మార్క్ మాత్రం వేశారు. సినిమాలో కట్ చేయాల్సినటువంటి సీన్లు చాలా ఉన్నాయి అనేటటువంటి దాన్ని వ్యక్తం చేశారు. అది సాక్షి రివ్యూ. ఇంకా మరో ప్రధాన పత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతి మాత్రం ఈ సినిమాని చీల్చి చెండాడిందనే చెప్పాల్సి ఉంటుంది. కథను నడపడం sekhar kammula వల్ల కాలేదు, అంటే ఈ స్టోరీ అతని జానర్ కాదు, అతను ఒక love themes, human relations, sensible subjects, age అంటే ట్రెండ్కి తగినటువంటి సబ్జెక్టులు తీసుకుంటారు. ఇది క్రైమ్ థ్రిల్లర్, దీనిని నడపడానికి సరిపోయినటువంటి సత్తా కానీ సామర్థ్యం కానీ శేఖర్ కమ్ములకు లేకపోవడం వల్ల ఆయన వల్ల కాలేదు. అంతేకాకుండా నాగార్జున పాత్ర క్రియేషన్ ఏదైతే ఉందో అది పూర్తిగా సినిమాటిక్, అంటే అది చూసిన వెంటనే కృతికంగా ఉండడం, ఆర్టిఫిషియల్గా ఉండడం తప్ప న్యాచురాలిటీ రాలేదు అనేటటువంటిది చెప్పారు. తర్వాత కథలోనే దమ్ము లేదు, అందువల్ల నిరాశపరిచింది ఈ సినిమా అనేటని చెప్పడం కానీ, పాన్ ఇండియా స్థాయి కాబట్టి నిర్మాతలు కుబేర్లు కావచ్చు కానీ ప్రేక్షకుడు మాత్రం కుదేలైపోతాడు సినిమా చూస్తే. అంటే పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేశారు, అందువల్ల వసూళ్ళు ఉండొచ్చు కానీ ప్రేక్షకుడు మాత్రం సినిమా చూసేసిన తర్వాత కుదేలైపోతాడు అంటే ఆంధ్రజ్యోతి సీరియస్ కామెంట్ చేసింది. నిజానికి పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా ఏమీ సక్సెస్ కాలేదు. ఇప్పుడు 5 రోజుల తర్వాత రికార్డు చూస్తుంటే కనుక ఆ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం వసూళ్ళు బాగానే ఉన్నట్టుగా చెప్పాలి. తర్వాత మాత్రము పునాది లేని భవంతి, అంటే ఈ కథనం ఎంచుకోవడంలో కానీ తర్వాత దానికి సమకూర్చుకున్నటువంటి ముడి సరుకులు కానీ సమగ్రంగా లేకపోవడం వల్ల పునాది లేని భవంతి, ప్రేక్షకుడు మాత్రము ఇది కనెక్ట్ కాని కథ. ఎందుకంటే సామాన్యమైనటువంటి ప్రేక్షకులు ఎవరు కూడా దీంట్లో నడిపినటువంటి చెప్పినటువంటి కథతోటి కనెక్ట్ కారు. అందువల్ల ఈ సినిమాని ఒక రకంగా చెప్పాలంటే డిజాస్టర్గా కానీ, అంటే కథ వసూళ్ళ పరంగా కాకుండా ప్రేక్షకుడికి సంతృప్తి స్థాయిలో మాత్రం డిజాస్టర్ అన్నట్లుగానే ఆంధ్రజ్యోతి మెయిన్ స్ట్రీమ్ పత్రికల్లో చెప్పారు. ఇది ఒక రకంగా చెప్పాలి. తర్వాత హిపోక్రసీ కనిపించారు, అంటే సామాన్యుడు పేదవాడు, ధనికుడు పేదవాడిని దోపిడీ చేస్తాడు అనేటటువంటి ఆ కథనం ఏదైతే ఉందో దాంట్లోనే హిపోక్రసీ కనిపించింది అనేటటువంటిది మిగిలినటువంటి, అంటే నిజానికి ఇప్పుడు మనము మెయిన్ స్ట్రీమ్లో 40-50 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఇండిపెండెంట్ జర్నలిస్టుల వ్యూ ఎలా ఉంది, ఎక్కువ విస్తృతమైనటువంటి ఆదరణ ఉండి వివిధ మాధ్యమాలు అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేసి ఇప్పుడు ఇండిపెండెంట్ జర్నలిస్టులుగా ఉన్నటువంటి వాళ్ళ వ్యూ ఈ kubera గురించి ఎలా ఉంది, వాళ్ళు ఎందుకు 3 రోజుల పాటు వ్యక్తం చేయలేదు. నిజానికి శేఖర్ కమ్ములకు ఉండేటటువంటి ఒక సాఫ్ట్ కార్నర్, అంటే మంచి సినిమాలు తీస్తాడు, చెడగొట్టడు, అంటే వల్గారిటీ కానీ తర్వాత అశ్లీలమైనటువంటి సంభాషణలు కానీ జబర్దస్త్ తరహా కామెడీ కానీ లేకుండా అసహజమైనటువంటి ఫైట్లు కానీ లేకుండా చాలా వరకు న్యాచురల్గా ఉండేందుకు చూస్తాడు, ఆ సెన్సిబిలిటీని సినిమాలో క్రియేటివిటీని జోడిస్తాడు అనేటటువంటి ఒక సాఫ్ట్ కార్నరు sekhar kammula మీద ఇండిపెండెంట్ జర్నలిస్టులు కానీ మీడియా వర్గాలకు కానీ ఉంది. అందువల్ల sekhar kammula లాంటి వాడు చేసినటువంటి ప్రయోగం కాబట్టి కొంత సక్సెస్ కావాలని కోరుకోవడం వల్లే kubera విషయంలో ఆయన అనుసరించినటువంటి పద్ధతి సరిగ్గా లేకపోయినా కొంత వేచి చూసి ధోరణి, అంతేకాకుండా ఆయన పట్ల ఉండేటటువంటి యాటిట్యూడ్ పరంగా అందువల్ల సీనియర్ ఇండిపెండెంట్ జర్నలిస్టులు మాత్రం కొంత సంయమనం పాటించారు. 3-4 రోజుల పాటు రివ్యూల్ని సోషల్ మీడియా, ఫేస్బుక్ కానీ ఇన్స్టాలో కానీ పెట్టకుండా జాగ్రత్త పడ్డారు. ఇప్పుడు మాత్రము ఇంకా ప్రేక్షకులు అంటే సాధారణమైనటువంటి కుటుంబ సమేతంగా చూసే ప్రేక్షకులకు వెళ్ళాలి కనుక తమ వ్యూ ఇది, ఈ సినిమాని మీరు చూడాలనుకుంటే చూడండి, కానీ దీంట్లో లోపాలు ఇవి ఉన్నాయంటూ చెప్పడానికి ఇండిపెండెంట్ జర్నలిస్టులు ప్రయత్నం చేశారు. ఇది నిజానికి ఇదే పూరి జగన్నాథ్, సుకుమార్ లాంటి వాళ్ళు తీసుంటే కనుక ఇప్పటికే చాలా సీరియస్ కామెంట్స్ ఇండిపెండెంట్ జర్నలిస్టులు చేసేవారు. శేఖర్ కమ్ములకు ఉండేటటువంటి గుడ్ will image అనేది తీవ్రస్థాయి విమర్శలు రాకుండా కొంత సంయమనానికి కాపాడిందనే చెప్పాల్సి ఉంటుంది. తర్వాత చూస్తే కనుక ఎంఎస్ఆర్ అంటే ముచ్చట అనేటటువంటి ఒక సీరియస్ వెబ్సైట్ని నడుపుతూ సీనియర్ జర్నలిస్ట్ అయినా సాక్షిలో నెట్వర్క్ ఇన్ఛార్జ్, అంటే మొత్తం తెలుగు రాష్ట్రాలలో రిపోర్టర్ల మొత్తం మీద అందరికీ హెడ్గా పనిచేసి సీనియర్. తర్వాత ఈయన V6లో ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ కింద చేశాడు. తర్వాత ఈనాడులో జనరల్ బ్యూరో అంటే మెయిన్ స్ట్రీమ్ జర్నలిజంలోకి సంబంధించినటువంటి దాంట్లో సీనియర్ జర్నలిస్ట్గా పనిచేశారు. ఈయన ముచ్చటలో రాసిన దాన్ని బట్టి చూస్తే కనుక sekhar kammula అప్డేట్ కాలేదు అసలు. ఈ వ్యవస్థలో ఏమైతే ఉన్నాయో ఈయన పొలిటికల్లో కానీ బ్యూరోక్రసీలో కానీ ఏం జరుగుతుంది అనే దాని విషయాల్లో, అసలు బ్లాక్ మనీ తరలింపు ఎలా జరుగుతుంది అనే దాని విషయంలో ఒక జర్నలిస్టిక్ వ్యూ నుంచి చూస్తే కనుక శేఖర్ కమ్ములకి సరిపోలేదు, సత్తా సరుకు సరిపోలేదు, అప్డేట్ కాలేదు, సెల్ కంపెనీలు ఎలా పనిచేస్తాయనే దాని మీద కానీ, హవాలా మనీ ఎలా రూపుదాల్చుతుంది అనే దాని మీద కానీ కనీస అవగాహన లేకుండా సినిమా తీశాడు అనేటటువంటి భావాన్ని ముచ్చట వ్యక్తం చేసింది. ఫ్లాప్ అనలేము కానీ సినిమాలో మాత్రము నెగిటివిటీ అనేది గంగలో కలిపేశారు సినిమాని అనేటటువంటి దానిలో ఈ అభిప్రాయం వ్యక్తం చేశారు. తర్వాత నాగార్జున అంటే శేఖర్ కమ్ములకు ఉండేటటువంటి ఇంటిగ్రిటీ, సినిమా పట్ల ఉండే ఇంటిగ్రిటీని కోల్పోయాడు. దీనివల్ల తను ఏది చెప్పాలనుకుంటున్నాడో నిజాయితీగా, చిత్తశుద్ధిగా తాను నమ్మిన విషయాన్ని 100% అధ్యయనం చేసి చెప్తాడు అనేటటువంటి భావన ఉంది. దాన్ని అది సినిమా పట్ల అతనికి ఉండే ఇంటిగ్రిటీని కోల్పోయాడనే చెప్పాల్సి ఉంటుంది. తర్వాత నాగార్జున క్యారెక్టర్ క్రియేషన్లో కూడా పెళ్ళాం బిడ్డల మీద, అంటే పెళ్ళాం మీద బిడ్డ మీద ప్రేమతోటి ఒక తప్పుదారి పట్టడానికి నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తి, విలువలు చెప్పేటటువంటి వ్యక్తి ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని కాల్చి చంపేయడం ఏంటి అంటే ఆ క్యారెక్టర్లో ఉండేటటువంటి ఇంటిగ్రిటీని కూడా దెబ్బతీశాడు. క్యారెక్టర్ రూపకల్పనలో క్యారెక్టర్ ఇంటిగ్రిటీని కూడా దెబ్బతీశాడు. అంటూ స్క్రిప్ట్లో ఉండేటటువంటి లోపాలని వీటన్నిటినీ కూడా ముచ్చటలో ఎంఎస్ఆర్ అంటే మంచాల శ్రీనివాసరావు అంటారు. ఈయన దాదాపు 35 సంవత్సరాలుగా జర్నలిజం ఫీల్డ్లో ఉన్నాడు. ఈయనిచ్చేటటువంటి రివ్యూలకి కొంత విశ్వసనీయత, సమగ్రత ఉన్నటువంటి వ్యక్తిగా చెప్తూ ఉంటూ ఉంటారు. తర్వాత చూస్తే కనుక తాడి ప్రకాష్ ఈ సోషల్ ఇష్యూస్ని తీసుకోవడంలో కానీ, దళిత్ ఇష్యూస్ని తీసుకోవడంలో కానీ ఒక ఇండిపెండెంట్ వ్యూతో పాటు కమ్యూనిజం బ్యాక్గ్రౌండ్ నుంచి ఈయన వ్యక్తం చేసేటటువంటి అభిప్రాయాలు హాలీవుడ్ సినిమాలు, బాలీవుడ్ సినిమాలు, టాలీవుడ్ సినిమాల మధ్య సమగ్రమైనటువంటి ఎంపవర్డ్ సాధికారికమైనటువంటి అభిప్రాయం చెప్పే వ్యక్తిగా తాడి ప్రకాష్కి ఒక ఒపీనియన్ ఉంది. దాదాపు 5 దశాబ్దాల జర్నలిజం ఈయన విశాలాంధ్ర దగ్గర నుంచి ఈనాడు, తర్వాత ఉదయం, సాక్షి, అలా అనేక మీడియా వ్యవస్థలతోటి అనుబంధంతో మెయిన్ స్ట్రీమ్లో ఎదగడము, ఒక రచయితగా గుర్తింపు పొందడము, ఇండిపెండెంట్ వ్యూ వ్యక్తం చేసే వ్యక్తిగా ఉండడము, అప్పుడప్పుడు నేషనల్ మీడియాకి సైతము రివ్యూస్ ఇవ్వడం అనేటటువంటిది ఒక ప్రత్యేకత తాడి ప్రకాష్కి. ఈయన వ్యక్తం చేసినటువంటి అభిప్రాయం ఒక పర్ఫెక్ట్ బ్యాడ్ ప్లానింగ్, kubera అనేది పర్ఫెక్ట్ బ్యాడ్ ప్లానింగ్, అసలు ప్లానింగే లోపము, కుంటి నడక, కథనంలో బిగింపు లేదు. కుంటి నడక అంటే నేరేషన్ అనేటటువంటిది చాలా మెల్లగా నత్తనడక నడిచింది అంటాం. నత్తనడక అంటే ఇంకా స్లో అంటాం, కానీ కుంటి నడక అంటే నడకలోనే లోపం ఉంది అని, కథనంలో బిగింపు లేదు అంటే స్క్రీన్ ప్లేలో కానీ ఎక్కడ కూడా టైట్నెస్ లేదు, క్యారెక్టర్ క్రియేషన్లో టైట్నెస్ లేదు, సినిమా ఎక్కడో దారి తప్పిపోయింది అంటూ ఇంటిగ్రిటీకి సంబంధించి అనేక ప్రశ్నల్ని లేవనెత్తారు. ఈయనకి కామ్యూనిజం అంటే సోషల్ క్లాస్ గురించి కూడా చాలా పెద్ద అవగాహన ఉంది. ఈయన చాలా స్టోరీలు కూడా సోషల్ క్లాస్కి సంబంధించి ఉదయంలో కానీ దళితులకు సంబంధించి ఇష్యూస్ చోటు చేసుకున్నప్పుడు చుండూరు, కారంచేడు ఇటువంటి ఇష్యూస్ మీద చాలా భిన్నమైనటువంటి అభిప్రాయంతో మెయిన్ స్ట్రీమ్లోనే కథనాలు రాసినటువంటి వ్యక్తి తాడి ప్రకాష్. అందువల్ల ఈయన చెప్పే ఒపీనియన్కి ఇది సోషల్ క్లాస్కి సంబంధించినటువంటి ఇష్యూ, సామాజిక అంతరాలు అనేటటువంటి సబ్జెక్ట్ కాబట్టి ఈయన వ్యక్తం చేసే అభిప్రాయానికి చాలా విలువ ఇవ్వాల్సి ఉంటుంది. సోషల్ క్లాస్లో వైరుధ్యాలు ఉన్నాయి అనేటటువంటి దాన్ని ఆర్టిఫిషియల్గా ఉత్తుత్తి కథనాలతోటే ఒక బ్యాంకులకు సంబంధించి కానీ లేదంటే ఉత్తుత్తి కంపెనీలు పెట్టడానికి సంబంధించి కానీ సమగ్రంగా ప్రజెంట్ చేయలేకపోయారు అనేటటువంటిది. తర్వాత కమర్షియల్ ఫార్మాట్లోనే ప్రజెంట్ చేయాల్సి వచ్చినప్పటికీ కమర్షియల్ ఫార్మాట్లో ప్రజెంట్ చేయడంలో కూడా ఫెయిల్ అయ్యారు అనేటటువంటి, అంటే మహానటి కావచ్చు, ఎవడే సుబ్రహ్మణ్యం కావచ్చు, ఇలా థీమ్తో కూడినటువంటి కథనాలను కూడా చాలా సక్సెస్ఫుల్గా గతంలో ఇప్పుడు నాగశ్విన్ లాంటి వాళ్ళు ప్రజెంట్ చేశారు. తర్వాత ఇతను శేఖర్ కమ్ములకు చూసినా ఆనంద్ కానీ, లైఫ్ is beautiful కానీ ఇటువంటి దాంట్ని చాలా బాగా ప్రజెంట్ చేయగలిగాడు. కానీ ఈ సినిమా విషయంలోకి వచ్చేటప్పుడు మాత్రము తన ఇంటిగ్రిటీని కోల్పోవడము, ఈ సినిమాని నడిపే విధానం లేకపోవడము, సబ్జెక్ట్ మీద కమాండ్ లేకపోవడము, దీనివల్ల kubera అనేటటువంటి సినిమాని అంత చూడదగినటువంటి సినిమా, మెచ్చుకోదగినటువంటి సినిమా అని చెప్పలేము అనేటటువంటి ధోరణిలో తాడి ప్రకాష్ అభిప్రాయం వ్యక్తం చేశారు. పర్ఫెక్ట్ బ్యాడ్ ప్లానింగ్ అంటూ చెప్పారు. అంతేకాకుండా ఇది sekhar kammula నిజానికి ఈ సబ్జెక్ట్కి నాగార్జున, ధనుష్ ఇలాంటి వాళ్ళకంటే కూడా 3-4 కోట్లు పెట్టి ఒక చిన్న సినిమాగా తీసుంటే బాగుండేది, క్లాస్ అంటే ఓన్ చేసుకునేవారు, ఆ సోషల్ క్లాస్ అయినా ఓన్ చేసుకునేవారు అనేటటువంటి అభిప్రాయాన్ని తాడి ప్రకాష్ వ్యక్తం చేశారు. ఇంకా జిఆర్ మహర్షి కూడా చాలా సీనియర్ జర్నలిస్టు, 4 దశాబ్దాల పైచిలుకు అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. బీబీసీ లాంటి సంస్థలకు తెలుగులో సినిమా రివ్యూస్ అవన్నీ వ్యక్తం చేస్తూ ఉంటారు, ఆయన చెప్తూ ఉంటారు. అందువల్ల ఇతను ఇండిపెండెంట్ వ్యూలో చాలా సీరియస్గానే ఇది యావరేజ్ క్రైమ్ థ్రిల్లరు అని చెప్పేసి తేల్చి చెప్పేయడమే కాకుండా నాగార్జున పాత్రకి సంబంధించి చూస్తే కనుక కోరి తలకొరివి పెట్టుకున్నట్లుగా ఆ పాత్రని రూపకల్పన చేశారనేది. కానీ మనీ లాండరింగు సెల్ కంపెనీలకు సంబంధించి ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ ఏం పాత్ర పోషిస్తారు, సిబిఐ వాళ్ళు ఏం పాత్ర పోషిస్తారు, దీని మీద ఉండేటటువంటి ఆ తేడాలను కూడా గుర్తించలేనటువంటి ఒక కథనము ఇది. ఆ రకంగా దర్శకుడు ఫెయిల్ అయ్యాడు అనేటటువంటి విషయాన్ని చెప్పారు. తర్వాత బినామీలు ఎలా ఉంటారు, బినామీలు ఇంకా పెట్టుకునే వ్యక్తుల్ని ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు అనేది కూడా లేకుండా ఒక భిక్షగాడిని పెడితే బాగుంటుంది కదా అని పెట్టారు పాత్ర. కానీ భిక్షగాడిని పెట్టడానికి కూడా ఈ క్యారెక్టర్ అంటే మెయిన్ క్యారెక్టర్ హీరో క్యారెక్టర్లో ఉండే ఇంటిగ్రిటీని కూడా ప్రశ్నించారు. ఎందుకంటే బిచ్చగాడైనటువంటి ధనుష్ చాలా తెలివైన వాడు, కష్టపడేటటువంటి తత్వం ఉన్నవాడు, తన తెలివితేటలతో అసలు మల్టీ బిలియనీర్నే దెబ్బకొట్టగలిగిన వాడు. కానీ బెచ్చమెత్తుకుని తిరుగుతూ ఉంటాడు. నిజానికి అతనికి ఉండే చదువు లేకపోయినా అతనికి ఉండే తెలివితేటలు ఇవన్నీ ఉన్నాయి. ఇన్ని తెలివితేటలు ఉన్నవాడు ఏదో పని చేసుకుని బతుకుతాడు. కానీ బిచ్చగాడిగా ఎందుకుంటాడు? దానికి ఎలా మీరు జస్టిఫై చేయగలుగుతారు క్యారెక్టర్ని? బిచ్చగాడిగా ఉన్నాడు అంటే అసలు అన్ని తెలివితేటలు ఉన్నవాడు, అంత చాకచక్యం ఉన్నవాడు ఏదో పని చేసుకోకుండా బిచ్చగాడిగా ఎందుకు ఉండిపోయాడు? ఆ క్యారెక్టర్ ఇంటిగ్రిటీ ఏంటి అనేటటువంటి ఒక కొత్త ప్రశ్న చదువు తెలివితేటలు ఉన్నటువంటి వాడు. అంతేకాకుండా ఆ క్యారెక్టర్ ఒక ప్రశ్న, మళ్ళీ జన్మ అంటూ ఉంటే నేను బిచ్చగాడుగా పుట్టాలనుకోను అంటాడు. అంటే మళ్ళీ జన్మ గురించి తర్వాత ఈ జన్మలోనే బిచ్చగాడుగా ఉండకుండా ఉండే అవకాశం ఉంది కదా, దాన్ని ఎందుకు వదిలేసుకున్నాడు అనేది, అంటే ఆ క్యారెక్టర్లో ఉండేటటువంటి ఒక ద్వైతీభావం అనేటటువంటిది, డైకోటమీ, ఐరనీ, ఈ రెండింటిని కూడా ప్రశ్నిస్తూ జిఆర్ మహర్షి చాలా సీరియస్ కామెంట్ చేశారు. కంగాళి సినిమా ఇది, భుజాలకు ఎత్తుకుని కొన్ని రివ్యూస్ వచ్చినాయి, కానీ ఈ సినిమాని మాత్రము చూడదగినటువంటిది కాదు అనేటటువంటి దాన్ని చెప్పారు. ఆ తర్వాత ఓవరాల్గా వీళ్ళ యొక్క నిర్మాత కావచ్చు, దర్శకుడు కావచ్చు, ఈ sekhar kammula కావచ్చు, వీళ్ళకు ఉండేటటువంటి ఒక చిత్తశుద్ధి, అంకితభావం, నిజాయితీపైనే ఈ సినిమాని దృష్టిలో పెట్టుకుని. ఎందుకంటే మామూలు సాధారణ కమర్షియల్ డైరెక్టర్లు తీసుకుంటే కనుక ఇన్ని ప్రశ్నలు రావు, కానీ sekhar kammula లాంటి కమిటెడ్ క్రియేటర్ తీశాడు కనుక, ఫిల్మ్ మేకర్ తీశాడు కనుక ఆయనకు ఉండేటటువంటి విశ్వసనీయతనే ప్రశ్నించే విధంగా కొన్ని కొన్ని క్వశ్చన్లు లేవనెత్తారు. డబ్బున్న వాళ్ళదే న్యాయం, పేదవాళ్ళతో ఆడుకుంటారు, వాడుకుంటారు. డబ్బున్న వాళ్ళదే న్యాయంగా చలామణి అవుతుంది సమాజంలో, పేదవాళ్ళతో ఆడుకుంటారు, వాడుకుంటారు అంటూ అన్నటువంటి నీతి ఉంది. అయితే నిజమే, కానీ దోపిడీ అంటే నిజానికి ఆడుకుంటారు నిజమే, కానీ టికెట్ రేట్లు పెంచి మీరు చేస్తున్నటువంటిది మాత్రం దానికి దోపిడీ కాకుండా వేరే పేరుందా అనేటటువంటి ప్రశ్నలు వేస్తారంటే నిజానికి కుబేరాకి టికెట్ల రేట్లు పెంచాల్సినంత అవసరం లేదు, కానీ కేవలము డబ్బులు చేసేసుకోవాలి, ఎక్కువ సంపాదించేయాలి, ఇది ఎన్కాష్ చేసేసుకోవాలి అనే ధోరణితోటి ఎక్కువ మంది చూసినా చూడకపోయినా తక్కువ మంది చూసినా ఎక్కువ డబ్బులు రావాలనే దానితోటి సమాజంలో ఒక దోపిడీ జరుగుతుంది నిజమే, కానీ మీరు చేస్తున్న టికెట్ల రేట్లు పెంచి చేస్తున్న దానికి దోపిడీ కాకుండా వేరే పేరుందా అంటే kubera ద్వారా కూడా దోపిడీ చేయాలనుకునేటట్టు ఒక పక్తు కమర్షియల్ ఫార్ములా తప్ప ఇక్కడ క్లాస్ స్ట్రగుల్ అంటే వర్గ సంఘర్షణ కానీ ఏదో కొత్త విషయాన్ని చెప్పేసేసి సమాజాన్ని చైతన్యపరచడం కానీ ఏం లేదు. ఇది కూడా ఒక రకమైనటువంటి దోపిడీదారుతోనే దోపిడీ తరహా కథనంతో ఈ కథనాన్ని నడిపారని కానీ చెప్పారు. అది ఒక స్పష్టమైనటువంటి కామెంట్ కానీ స్పష్టమైనటువంటి కంక్లూజన్ రిమార్క్ గానే చెప్పాలి. 150 కోట్లతోటి sekhar kammula జూదం ఆడాడు. sekhar kammula మంచి ఆటగాడే కానీ మొక్కలు పాడలేదు, అంటే సినిమా బాగాలేదు అనేటటువంటి ఒక స్పష్టమైనటువంటి రివ్యూ ఎండ్ కంక్లూజన్ ఇచ్చారు జిఆర్ మహర్షి. వీళ్ళంతా కూడా ఇండిపెండెంట్ ఇంటిగ్రేటెడ్ ఉన్నటువంటి జర్నలిస్టులు. వీళ్ళ మీద కమర్షియల్గా ఉండేటటువంటి ఆ భావనలు కూడా ఏముండవు. ఇప్పుడు ఈనాడు కావచ్చు, సాక్షి కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, TV9 ఇవన్నిటికి వ్యాపారపరమైనటువంటి అప్లికేషన్స్, తర్వాత డైరెక్టర్స్ ఇంటర్వ్యూలు కావాలి, వాళ్ళకి టీఆర్పీలు కావాలి. ఈ రూపాల్లో వాళ్ళు అనేక రకాలైన అప్లికేషన్స్లో చిత్తశుద్ధితో కూడినటువంటి సమీక్షలు, రివ్యూలు ఇవ్వడానికి చాలా ఆటంకాలు, అవాంతరాలు ఉంటాయి. కానీ వీళ్ళకు 40-50 ఏళ్ళ పాటు జర్నలిజాన్ని చూసి, సినిమా రంగాన్ని చూసి సమీక్షించేటటువంటి ఈ స్వతంత్రమైనటువంటి సమీక్షకులు మాత్రము కుబేరకి పాస్ మార్కులు కూడా వేయలేదనే మనం చెప్పాలి.